మీడియా సమావేశానికి చేసినటువంటి మీడియా మిత్రులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. మీకు అందరికీ తెలిసిన విషయమే, కొండపల్లి మున్సిపల్ ఎన్నిక జరిగి నేటికి
కొండపల్లి మున్సిపల్ ఎన్నికల్లో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు విజయం సాధించింది. తెలుగుదేశం పార్టీ ఓటమిని ఒప్పుకొని పలాయనం చిత్తగించిన రోజు ఈరోజు. మున్సిపల్ ఎన్నిక 3.5 సంవత్సరాలుగా కోర్టు పరిధిలో ఉన్న ఈ ప్రక్రియ ఈరోజు ఆ ప్రక్రియకి కోర్టు ద్వారా అధికారులు అందరూ కౌన్సిలర్లకి నోటీసులు ఇచ్చిన తర్వాత ఈరోజు సమావేశం ఏర్పాటు చేస్తాం. అందులో ఉన్న కోర్టు పరిధి నుంచి వచ్చిన అంశాన్ని మేము టాస్ ద్వారా బహిర్గమిస్తామని చెప్పిన వైనాన్ని ఎక్కడ మేము వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొండపల్లి మున్సిపాలిటీ మీద జెండా ఎగరవేస్తామని చెప్పేసి భయపడి తెలుగుదేశం పార్టీ వాళ్ళు పారిపోయారంటే చాలా సిగ్గు మాలిన చర్యగా భావిస్తున్నాం. 1,00,000 మంది జనాభా ఉన్న కొండపల్లి మున్సిపాలిటీ గత 3.5 సంవత్సరాలుగా ఎన్నికలు జరిగినా సరే పాలకవర్గం లేక ప్రజలు మొత్తం కూడా అల్లాడుతున్న పరిస్థితులు మనం చూసాం. పాత్రికేయ మిత్రులు చాలా సందర్భాల్లో ప్రజా సమస్యల్ని ప్రస్తావించిన విషయాలు కూడా మీ అందరూ కూడా తెలుసు. కనీసం బ్లీచింగ్ కొట్టే పరిస్థితులు లేవు. పారిశుద్ధ్యం కనీస పరిజ్ఞానం కూడా లేకుండా పరిపాలన సాగుతున్న పరిస్థితి మనం చూసిన ఈ దరిమిల పాలకవర్గం వస్తే 1,00,000 మంది ప్రజలు కౌన్సిలర్ల ద్వారా, చైర్మన్ ద్వారా పరిపాలన సాగిస్తే బాగుంటుందని చెప్పేసి తరుణంలో స్థానిక శాసనసభ్యుడు, అసమర్థ శాసనసభ్యుడు, చేతగాని శాసనసభ్యుడు గత 3.5 సంవత్సరాలుగా చైర్మన్ ఎన్నికలు లేక అవస్థలు పడుతున్న పరిస్థితుల్లో, ఎన్నిక జరుగుతూ ఉన్న పరిస్థితుల్లో అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ ప్రక్రియని వాయిదా వేయించడం సిగ్గుగా లేదని అడుగుతా ఉన్నా. సమాధానం చెప్పు కృష్ణప్రసాద్ అని అడుగుతా ఉన్నా. అసలు ఇక్కడ శాసనసభ్యుడు ఉన్నాడా? ఇక్కడ పరిపాలన సాగుతూ ఉందా? కొండపల్లి మున్సిపాలిటీకి 1,00,000 మంది ప్రజలకు సమాధానం ఎవరు చెప్పాలి? కనీసం పారిశుద్ధ్య కార్మికులకి జీతాలు ఇచ్చే పరిస్థితులు లేవు మున్సిపాలిటీ. వాళ్ళు ఒక పక్కన అల్లాడుతూ ఉన్నారు. ఈ రోజు నుంచి చెప్తా ఉన్నాం, కొండపల్లి మున్సిపల్ chairman YSR Congress party గెలిచింది. మున్సిపల్ చైర్మన్ గుంజా శ్రీనివాస్ ఈ రోజు నుంచి అధికారికంగా కొండపల్లి మున్సిపల్ చైర్మన్ గుంజా శ్రీనివాస్ అని చెప్పేసి వైస్ చైర్మన్గా బాడిస నాగరాజ కుమారి, నల్లమోతు లక్ష్మి వీళ్ళిద్దరు కూడా మున్సిపల్ వైస్ చైర్మన్గా కొనసాగుతారు. ఫ్లోర్ లీడర్గా దయా కొనసాగుతుంది. ఇది ప్రజలు ఇచ్చిన తీర్పు అని చెప్పి చెప్తా ఉన్నాం. శాసనసభ్యుడు కృష్ణప్రసాద్ పారిపోయాడు. మేము కొండపల్లి మున్సిపాలిటీ మీద జెండా ఎగరవేశాం. మా గుంజా శ్రీనివాస్ మున్సిపల్ చైర్మన్.
చైర్మన్ అభ్యర్థులను కూడా ప్రకటించేశారు మీరే. అయితే ప్రస్తుతం ఈ ప్రెస్ మీట్ సంబంధించి కేవలం నలుగురు ఐదుగురు కౌన్సిలర్లు మాత్రమే హాజరు కావడం, మిగతా కౌన్సిలర్లు మీ వెంట నడుస్తున్నారా? వాళ్ళు మీ అందుబాటులో ఉన్నారా లేరా? ఒకవేళ మీ కేసు టాస్ గెలిచి మీరే అధికారంలోకి వస్తే వాళ్ళందరూ కూడా మీ వెనక నడిచే అవకాశం ఉందా లేదా?
గుండెల మీద చేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు మీద గెలిచిన ప్రతి ఒక్కళ్ళు కూడా మాతో పాటే వస్తారు. గుండెల మీద చేసుకొని ఒకవేళ ఫ్యాన్ గుర్తు మీద గెలవకపోయినా సరే అవతల గెలిచిన మా జగనన్న బాటలోకి ఈరోజు వస్తారు. ఎందుకంటే సంవత్సర కాలంలోనే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఫెయిల్ అయిపోయిన పరిస్థితులు మనం చూసాం. ఒక పక్కన అభివృద్ధి లేదు, ఒక పక్కన సంక్షేమం లేదు, ఒక పక్కన డెవలప్మెంట్ లేదు. సతికిలబడ్డ ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఈ పాటికే మొన్న 4వ తారీఖు మీరు చూస్తుంటారు, ప్రజా వ్యతిరేకత ఎంత పెద్ద ఎత్తున బయటకు వచ్చింది. మొన్న మైలవరంలో నాతో పాటు వేలాది మంది ప్రజలు ఏ విధంగా నడిచారు, ఎండని సైతం లెక్క చేయకుండా. ఒకచోట కాదు, 175 నియోజకవర్గాల్లో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనాన్ని మరి చూశారు. ఇది ఒక్క సంవత్సరంలోనే, అంటే సంవత్సర కాలంలోనే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కుదేలైన పరిస్థితులు మీరు చూశారు. ఈరోజు ప్రజలందరూ కూడా ముక్తకంఠతో ఏమంటా ఉన్నారు? ఏ అక్కని పలకరించినా, ఏ చెల్లిని పలకరించినా, ఏ అవ్వని పలకరించినా, ఏ తాతను పలకరించినా ఏమంటా ఉన్నారు? జగన్ ఉంటే బాగుండు, జగనన్న ఉంటే బాగుండు, జగనన్న ఉంటే అమ్మఒడి ఇచ్చేవాడు, జగనన్న ఉంటే చేయూత ఇచ్చేవాడు, జగనన్న ఉంటే ఆసరా ఇచ్చేవాడు. ప్రజాస్వామ్యంలో కోర్టు నుంచి వస్తే కూడా ఆ ప్రక్రియని మీ అధికార ఒత్తిళ్ల వల్ల తొత్తులుగా మారిపోయారే, సిగ్గుగా లేదని అడుగుతా ఉన్నా. అధికారులు కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నా, ఎన్ని రోజులు కోల్డ్ స్టోరేజ్లో పెడతారు మీరు? ఆ లెటర్ ఎప్పుడు వచ్చింది? మీరు ఎన్నిక ఎందుకు నిర్వహించలేకపోయారు? వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దమ్ముగా నిలబడతాం. ప్రజలకి ఏ సమస్య వచ్చినా సరే మా కౌన్సిలర్లు అందరూ కూడా బాధ్యత తీసుకుంటారు. తప్పనిసరిగా ఇక నుంచి, ఈ రోజు నుంచి మున్సిపల్ ఆఫీస్కి మా చైర్మన్ వెళ్తాడు, మా వైస్ చైర్మన్లు వెళ్తారు, మా కౌన్సిలర్లు వెళ్తారు. ప్రజా సమస్యల మీద పూర్తి స్థాయిలో అవగాహన తెలుసుకుంటాం, ప్రజా సమస్యలను పరిష్కరిస్తాం. చేతగాని చవట సన్నాసి కృష్ణప్రసాద్ మున్సిపల్ ఎన్నిక కూడా నిర్వహించలేని అసమర్థుడివి. 3.5 సంవత్సరాలు దాన్ని కోల్డ్ స్టోరేజ్లో పెట్టావే, సిగ్గుగా లేదా?
నీకు సిగ్గు ఉండదు, నీకు శరం ఉండదు. సిగ్గు శరం ఉంటే ఇవన్నీ ఈ రాజకీయాలు ఎట్టెందుకుంటాయి, తగలబడతాయి. తెలుగుదేశం పార్టీ మిత్రులు కూడా చెప్తా ఉన్నా, అంటే కృష్ణప్రసాద్ గారు, కృష్ణప్రసాద్ ఉన్న లీడర్లు కూడా, ఇటువంటి శాసనసభ్యుడు, దరిద్రమైన శాసనసభ్యుడు మొన్నటిదాకా మా పార్టీలో తెచ్చాడు, ఇప్పుడు మీ పార్టీలోకి వచ్చాడు, మీరు కూడా అనుభవించాల్సిందే. దయచేసి ఈ శాసనసభ్యుడు పీడ తొందరలోనే అందరం కలిసి, ఒక పక్క మేమే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అలో లక్షణ అని చెప్పేసి రోధిస్తున్న పరిస్థితి. అందరం కలిసి తొందరలోనే విడిపించుకుందాం ఇతన్ని చెర నుంచి అని చెప్పేసి మీకు తెలియజేస్తూ, ఇది మా విజయం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం, మా ఫ్యాను గుర్తు విజయం, మా జగనన్నకి కొండపల్లి మున్సిపాలిటీ విజయాన్ని ఈరోజు అందిస్తున్నామని చెప్పేసి మీ ద్వారా కూడా తెలియజేస్తున్నా. మా మిత్రులు మీతో మాట్లాడతారు.
సార్, విజయం.
Audio Jungle.